డాక్టర్ గారు, ఈ మధ్య ఒక పేషెంట్ కి సైలెంట్ మైగ్రేన్ అని మీరు నిర్ధారించారు కదా, అసలు సైలెంట్ మైగ్రేన్ అంటే ఏంటి సార్?
SilentMigraine చాలా మంది తెలియదండి ఈ పదము. దీన్ని AcephalicMigraine అని కూడా అంటారు. అంటే ఏమిటి అంటే ఈ మైగ్రేన్ లో చాలా లక్షణాలు ఉంటాయి, కానీ తలనొప్పి మాత్రం ఉండదు. తలనొప్పి లేకపోతే మైగ్రేన్ కాకుండా పోదు. ఇది కూడా మైగ్రేనే, కానీ డయాగ్నోజ్ అవ్వదు. ఇందులో ఏమవుతుంది అంటే హెడ్ఏక్ అన్న సింటమ్ కాకుండా మిగతా సింటమ్స్ ఉంటాయి. అవి ఏంటి అంటే కంటి చుట్టూ ఆరా అంటే ఒక వెలుగు లాంటిది కనిపించడం, లేదు అంటే లైట్ కి సౌండ్ కి ఇరిటేషన్ ఫీల్ అవడము, లో మూడ్ ఉండడము, పక్కన ఉన్న మాట్లాడుతున్నా సరే ఈజీగా ఇరిటేట్ అవ్వడము, తర్వాత నాజియా అంటే వాంతి వచ్చినట్లు ఉండడము, చేతులు తిమ్మిర్లు, ఈ లక్షణాలన్నీ ఉంటాయి. NeurologicalSymptoms అన్నీ ఉంటాయి, కానీ హెడ్ఏక్ మాత్రం ఉండదు. దీన్నే సైలెంట్ మైగ్రేన్ అని అంటాం. ఇది అప్రాక్సిమేట్లీ 3 to 5%, అంటే ఒక 100 మంది మైగ్రేన్ పేషెంట్స్ ఉంటే వాళ్ళల్లో 3 నుంచి 5 ఈ సైలెంట్ మైగ్రేన్ తో ఉంటారు. కాకపోతే డయాగ్నోజ్ అవ్వదు. ఇలా మైగ్రేన్ అనుకోరు, ఇంకే ఇతర ఇతర కారణాలు అనుకుంటారు. ఐ ప్రాబ్లం అనుకుంటారు, యాంగ్జైటీ ప్రాబ్లం అనుకుంటారు, ఇట్లా రకరకాలుగా అనుకుంటారు, కానీ మైగ్రేన్ అనుకోరు. కానీ ఇది కూడా మైగ్రేనే, దీన్ని సైలెంట్ మైగ్రేన్ అని అంటాం. ఈ లక్షణాలు ఏంటంటే పైన చెప్పినట్టు ఈ లక్షణాలన్నీ కలిసి ఉంటాయి, కానీ హెడ్ఏక్ మాత్రం ఉండదు. ఇది ఉన్నా సరే మైగ్రేనే, దీనికి కూడా ట్రీట్మెంట్ ఎట్టి పరిస్థితుల్లో మీరు తీసుకోవాలి.
Thank you sir.